జమ్మూ కాశ్మీర్లో పెహల్గాంలో జరిగిన ఘటనపై భారత్ పాకిస్తాన్పై చాలా కోపంగా ఉంది. ఇండియన్ గవర్నమెంట్ పాకిస్తాన్కి బుద్ధి చెప్పేలా కొన్ని నిర్ణయాలు తీసుకుంది. అందులో ముఖ్యమైనది సింధు నది జలాల్ని ఆపివేయడం. బ్రిటిష్ పాలకుల నుంచి స్వాతంత్రం సంపాదించుకున్న తర్వాత దేశం మూడు ముక్కలయ్యింది. అందులో కేవలం మతం ఆధారంగా ఈస్ట్ సైడ్ ఒక భాగం, వెస్ట్ సైడ్ మరొక భాగాన్ని వేరే దేశంగా ప్రకటించారు. ఈ రెండు ఒకే దేశంగా పాక్ నుంచి పాలన నడిచింది ఆ టైంలో. వెస్ట్ సైడ్ డివైడ్ చేసిన పాకిస్తాన్కు భారత్కు మధ్య నది జలాల నీటి వాటాల విషయంలో గొడవలు జరిగాయి. ఇందులో హిమాలయన్ రీజియన్లో పుట్టిన సింధు, జీలాం, చీనాబ్, రవి, బియాస్ మరియు సట్లజ్ నదులు భారత్ నుంచి పాకిస్తాన్లోకి ఎంటర్ అవుతాయి. అక్కడి నుంచి అరేబియన్ సీలో కలుస్తాయి. రెండు దేశాలకు ఈ వాటర్ సోర్స్ చాలా ఇంపార్టెంట్. ఈ ఆరు నదులు ఇండియా నుంచే వెళ్తుండడంతో ఈ నది జలాలపై భారతీయ అధికారం ఎక్కువగా ఉంటుంది. పైగా స్వాతంత్రానికి ముందే రవి, సట్లెజ్ నదులపై కట్టిన irrigation head works, Madhopur Fraser లాంటివి ఇండియాలోనే ఉండిపోయాయి. వీటికి సంబంధించిన కాలువలు పాకిస్తాన్లోను పంజాబ్లోనూ ఉన్నాయి. పార్టిషన్ టైంలో కూడా నీటి హక్కులపై స్పష్టత అగ్రిమెంట్ కూడా లేదు. దాంతో రోజు రోజుకి నీటి విషయంలో వివాదాలు పెరుగుతూ వచ్చాయి. రెండు దేశాలు విడిపోయి నెలలు కూడా గడవక ముందే కాశ్మీర్ను ఆక్రమించేందుకు పాకిస్తాన్ ట్రై చేయడంతో రెండు దేశాల మధ్య యుద్ధం వచ్చింది. అప్పుడు తూర్పు పంజాబ్ నుంచి పాకిస్తాన్కు వెళ్లే నీటి సరఫరాను ఇండియా టెంపరీగా ఆపేసింది. ఆ దెబ్బకు పాకిస్తాన్లో నీటి కొరత ఏర్పడింది. నీటిని ఆపడాన్ని తమ ఫైనాన్షియల్ అండ్ అగ్రికల్చర్ సెక్టార్పై అటాక్గా చెప్పుకొచ్చింది. వెంటనే యునైటెడ్ నేషన్ను ఇన్వాల్వ్ అవ్వాలని కోరింది పాకిస్తాన్. దాని తర్వాత యునైటెడ్ నేషన్ సజెషన్స్తో రెండు దేశాల మధ్య World Bank మీడియేటర్గా వ్యవహరించింది. అయితే 1951లో World Bank ఇండస్ రివర్ సిస్టంలోని నీటిని కంబైన్డ్గా వినియోగించుకునేలా ఒక అగ్రిమెంట్ ప్రపోజ్ చేసింది. వాస్తవానికి ఇలాంటి ఇష్యూలో World Bank, యునైటెడ్ నేషన్స్ వంటి సంస్థలు ఇన్వాల్వ్ అయ్యే రైట్స్ లేవు. కానీ అప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇండియా కూడా ఏమనలేకపోయింది. రెండు దేశాలకు చెందిన engineers, politicians and international experts వంటి వాళ్ళ సజెషన్స్తో చివరికి 1960 సెప్టెంబర్ 19న భారత్ పాకిస్తాన్ మధ్య ఇండస్ వాటర్ ట్రీటీని అగ్రిమెంట్ కుదిరింది. దీనిపై భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు, పాకిస్తాన్ ప్రెసిడెంట్ అయూబ్ ఖాన్ సంతకాలు చేశారు. ఈ అగ్రిమెంట్లో ఆరు నదుల్లో తూర్పు నదులైన రవి, బియాస్, సట్లెజ్ భారత్కు కేటాయించారు. పశ్చిమ నదులైన Indus, Jhelum, Chenab నదుల్ని పాకిస్తాన్కు కేటాయించారు. ఇక ఈ ఇండస్ రివర్ సిస్టంలో సగటున ఏడాదికి 260 బిలియన్ క్యూబిక్ మీటర్లు నీళ్లు ప్రవహిస్తుంది.
ఈ ఇండస్ రివర్ సిస్టంలోని మొత్తం నీటిలో 20% భారత్కు, 80% పాకిస్తాన్కు కేటాయించారు. అంతేకాదు, ఇండస్ వాటర్ ట్రీటీ అగ్రిమెంట్లో భారత్ చాలా ఉదారంగా వ్యవహరించింది. పాకిస్తాన్కు మెజారిటీ షేర్ ఇవ్వడమే కాకుండా ఆ దేశంలో నీటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఏకంగా 62 మిలియన్ బ్రిటిష్ పౌండ్ చెల్లించింది. అంటే అప్పట్లోనే దాదాపు 83 కోట్లు. ఈ ఫండ్తో పాకిస్తాన్లో మంగ్లా డ్యామ్, టర్బేలా డ్యామ్ వంటి ప్రాజెక్టులు, చాలా link canals, irrigation system develop చేశారు. ఈ డబ్బులను World Bank ద్వారానే ఇండియా చెల్లించింది. ఈ ఇండస్ రివర్ సిస్టమ్ నీటిపై పాకిస్తాన్లోని 80% సాగు భూమి, అంటే సుమారు 3.95 కోట్ల ఎకరాలు పంటలు సాగవుతున్నాయి. ఈ నీటితోనే పాకిస్తాన్లోని పంజాబ్, సింధు రీజియన్లో గోధుమ, వరి, చెరుకు, పత్తి పంటలు పండిస్తున్నారు. ఈ నదుల పరిధిలోనే పాక్ 85% ఫుడ్ ప్రొడక్షన్ జరుగుతుంది. పాకిస్తాన్లో కూడా వ్యవసాయమే డామినెంట్ సెక్టర్. పాకిస్తాన్ జీడిపిలో ఏకంగా 25% షేర్లతో రూరల్ పాపులేషన్లో 70% మంది అగ్రికల్చర్పై డిపెండెంట్ అయి ఉన్నారు. అంతేకాదు, అక్కడ టర్బెర్లా, మాంగ్లా లాంటి ఆనకట్టలు ఇండస్ నదులపై నీటి నుంచి ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తున్నారు. దేశంలోని దాదాపు 30% ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్కు ఈ నీళ్లే ఆధారం. పాకిస్తాన్లోని మేజర్ అర్బన్, రూరల్ ఏరియాస్తో పాటు కరాచీ, లాహోర్, మల్తాన్ వంటి మేజర్ సిటీస్కి ఇక్కడి నుంచే డ్రింకింగ్ వాటర్ సప్లై జరుగుతుంది. యాక్చువల్లీ తూర్పు నదుల్లోని నీటిలోనూ భారత్ కొంతమేర యూటిలైజ్ చేసుకోకపోవడంతో అవి కూడా పాకిస్తాన్కే వెళ్ళిపోతున్నాయి. ఆ నీళ్లు కూడా పాకిస్తాన్కి మరింత హెల్ప్ఫుల్గా మారింది. రీసెంట్గా జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన టెర్రరిస్ట్ అటాక్తో ఇండస్ వాటర్ ట్రీటీ అగ్రిమెంట్ను భారత్ టెంపరీగా సస్పెండ్ చేసింది. వాస్తవానికి 1965, 1971, 1999 వార్ సమయంలో కూడా ఈ అగ్రిమెంట్ కంటిన్యూ అయ్యింది. కానీ ఇప్పుడు సిచ్యువేషన్స్ చేంజ్ అయ్యాయి. సో పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలంటే ఇలాంటి డెసిషన్ తీసుకోవడం తప్పట్లేదు. అనుకున్నట్లుగా సింధు నది జలాల్ని ఆపేస్తే పాకిస్తాన్ క్రిటికల్ సిచ్యువేషన్లో కూరుకుపోయినట్లే ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. అసలు ఇప్పుడు ప్రజెంట్ వాటర్ ఫ్లోలో 5 నుంచి 10% డిక్రీజ్ అయినా కూడా భారీగా పంట దిగుబడి తగ్గిపోతుంది. అక్కడ ఫుడ్ షార్టేజ్ తలెత్తుతుంది. ఇప్పటికే అక్కడ ఆర్మీ, పొలిటీషియన్స్ మధ్య నలిగిపోతున్న ప్రజలు ఫుడ్ కోసం నానా బాధలు పడుతున్నారు. పాకిస్తాన్లో ఎసెన్షియల్ కమోడిటీస్ ప్రైజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. పాకిస్తాన్లో ఎసెన్షియల్ కమోడిటీస్ ప్రైజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. దేశం గందరగోళంలో వెళ్లే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. పైగా ఇప్పుడు అసలే సమ్మర్. అండర్ వాటర్ అందుబాటులో లేక చాలా మంది ట్యాంకర్స్తో నీళ్లు తెప్పించుకుంటున్నారు. ఈ పరిస్థితిలో కరాచీ, లాహోర్ వంటి మెయిన్ సిటీస్ సైతం డ్రింకింగ్ వాటర్ కోసం ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఇక టర్బెర్లా, మాంగ్లా ఆనకట్టలపై ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. ఇప్పటికే పవర్ షార్టేజ్తో ఇబ్బంది పడుతున్న అక్కడి ప్రజలకు, ఇండస్ట్రీస్కి భారత్ నిర్ణయం మరింత ఇబ్బందికరమే.
అందుకే పాకిస్తాన్ సైతం ఇండియా డెసిషన్ను అపోజ్ చేస్తుంది. దీన్ని ఒక వార్ యాక్షన్గానే కన్సిడర్ చేస్తామని పాకిస్తాన్ను అనౌన్స్ చేసింది. సింధు నది జలాల గురించి ఇప్పుడే కాదు, గతంలోనూ భారత్ పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. 2016 జమ్మూ కాశ్మీర్లోని యూరి సెక్టార్లో భారత్ మిలిటరీ క్యాంప్పై టెర్రరిస్టులు అటాక్ చేసి 17 మంది జవాన్లను చంపేశారు. అప్పుడే ఫస్ట్ టైం ప్రధాని మోదీ గారు ఇండస్ వాటర్ ట్రీటీ గురించి రివ్యూ మీటింగ్ నిర్వహించారు. Blood and water can't flow together అని చెప్పారు. అన్నట్లుగానే ఇండియాకు అలొకేట్ చేసిన సింధు నది జలాలను పూర్తిగా వినియోగించుకునేందుకు అనేక ప్రాజెక్టులు స్టార్ట్ చేశారు. వాటిలో జమ్మూ అండ్ కాశ్మీర్లోని చీనాబ్ ట్రిబ్యూటరీ పై hydro electricity project, Kiru hydro electricity project and Ratle hydro electricity project, Ravi నదిపై పంజాబ్లో షపూర్ ఖాందీ డ్యామ్ ప్రాజెక్ట్, జమ్మూలో మల్టీపర్పస్ ప్రాజెక్ట్ వంటివి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ ఇప్పుడు డిఫరెంట్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నాయి. భారత్ పశ్చిమ నదులపై లార్జ్ డ్యామ్స్ లేదా నీటిని స్టోర్ చేసే కెపాసిటీ మాత్రం ప్రస్తుతం మనకు లేదు. నీటి ప్రవాహాన్ని ఆపేందుకు కానీ పూర్తిగా డైవర్ట్ చేయడానికి కానీ చాలా భారీ స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం అవుతుంది. కానీ కన్స్ట్రక్షన్ చేయడానికి చాలా ఇయర్స్ పట్టొచ్చు. Run of the rivers project ఉన్న వాటిలో నీటిని నిల్వ చేసేందుకు అవకాశం ఉండదు. సో వాటర్ ఫ్లోని టెంపరీగా కంట్రోల్ చేయగలము, కానీ చాలా కాలం పాటు అలా చేయలేము. పూర్తి స్థాయిలో నీటిని మళ్లించేందుకు వీలు లేకపోయినా ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న కాలువల ద్వారా సాధ్యమైనంత నీటిని మళ్లించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. పైగా ఇప్పుడే భారత్ నిర్ణయం తీసుకుంది కాబట్టి అత్యంత వేగమైన ప్రాజెక్టులు కానీ కెనాల్స్ కానీ కన్స్ట్రక్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి ఇండియా ఎలా నీటిని మళ్లిస్తుంది అనే విషయం మాత్రం బహిరంగంగా చెప్పలేదు. కానీ ఏదో ఒక ప్లానింగ్ అయితే ఉండొచ్చు అని అందరూ విశ్వసిస్తున్నారు. అయితే ఈ అగ్రిమెంట్ సస్పెన్షన్ వల్ల భారత్ వాటర్ ఫ్లోని షేరింగ్ను నిలిపివేసేందుకు వీలవుతుంది. ఇది పాకిస్తాన్ అగ్రికల్చర్ ప్లానింగ్ను ఇంపాక్ట్ చేస్తుంది. రిజర్వాయర్స్ లేదా హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్ట్ చేస్తే పంటల దిగుబడి దారుణంగా తగ్గిపోతుంది. అలా పాకిస్తాన్లో food shortage and economy instability కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.